హాయ్ అండి, welcome to my channel. Telugu ప్రజలందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. మేమైతే దీన్ని తొలి ఏకాదశి అంటాము. అంటే ఈ ఏకాదశి తోటి పండగలన్నీ ప్రారంభమవుతాయన్నమాట. ఈ ఏకాదశి రోజు మేమైతే ఫాస్టింగ్ ఉంటాము. అంటే మురుకులప్పాలు చేసుకుంటాం, కానీ ఈ రోజు మాత్రం ఏం తినమన్నమాట, ఫాస్టింగ్ ఉంటాము. అందుకని ఈరోజు మా విలేజ్కి దగ్గరలో ఉన్న అంగడిపేట అని ఉంటుంది, దేవుని అంగడిపేట. అక్కడ పాండురంగ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇది కాకతీయులు నిర్మించిన టెంపుల్, చాలా పురాతనమైనది, చాలా పవర్ఫుల్. ఇక్కడ ఏం మొక్కుకున్నా కానీ నెరవేరుతాయని మా నమ్మకం అనమాట. అయితే పండలాపురంలో పాండురంగ స్వామిని స్పర్శ దర్శనం ఉంటుంది కదా, అట్లా ఈరోజు ఏకాదశి రోజు వీళ్ళు కూడా స్పర్శ దర్శనం ఏర్పాటు చేశారనమాట. అంటే గర్భగుడిలోకి వెళ్ళి పాండురంగ స్వామి పాదాలను నేరుగా తాకే అవకాశం మనకు లభిస్తుందనమాట. అందుకని ఈరోజు పొద్దున్నే వెళ్ళి మేము దర్శనం చేసుకొని వచ్చాము. ఇక్కడ గుడి అయితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, చాలా ప్లేస్ ఉంటుంది, పెద్ద పెద్ద విశాలంగా ఉంటుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అయితే గుడి చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకు ఏమన్నా ఇబ్బందులు వచ్చినా, ఏమన్నా కష్టాలు వచ్చినా ఫస్ట్ మనకు గుర్తుకొచ్చేది ఏంటి? దేవుడు, దేవుడు గుడే కదండి. అట్లా ఏమన్నా ఇబ్బందులు ఉన్నా మనకు మానసిక ప్రశాంతత కలగాలంటే ఇట్లాంటి టెంపుల్లో వెళ్ళాల్సిందే. ఇక్కడ మారేడు దళాలు తెంపుతున్నాను. ఇక్కడ నేనైతే ఇప్పటి వరకు కాలభైరవ స్వామి దేవాలయము ఇప్పటి వరకు చూడలేదు, కానీ ఇక్కడే ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. కాలభైరవ స్వామి దేవాలయం ఉంటుంది. మామూలుగా అన్ని దేవుళ్ళు ఉంటారు, కానీ కాలభైరవ స్వామి దేవాలయం మాత్రం స్పెషల్ అనమాట. ఇక్కడ శివాలయం ఉంది. శివాలయం అంటే మనము కాశీలో కూడా కాలభైరవ స్వామిని దర్శించుకున్న తర్వాత శివుని దర్శించుకుంటాము. ఇక్కడ కూడా అంతే, అక్కడ కాలభైరవ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత శివుని దర్శించుకోవాలి. ఇక్కడ మారేడు దళాలు శివుని పైన పెట్టి శివుని చుట్టూ ప్రదక్షిణ చేసి మా శివునికి దండం పెట్టుకుంటున్నాము. అయితే ఇక్కడ గర్భగుడిలోకి ఏ దేవాలయంలోనూ గర్భగుడిలోకి వెళ్ళనివ్వరు కదా, కానీ ఇక్కడ మాత్రం వెళ్ళే అవకాశం ఉంటుంది మనకు. మనం ఎప్పుడన్నా అభిషేకం కోసం వాటర్ ఏమన్నా తెచ్చినా మనం అభిషేకం చేసే అవకాశం మనకు లభిస్తుంది. కానీ మేము ఈరోజు ఏం తీసుకెళ్ళలేదు, ఉత్త మారేడు దళాలు పెట్టి నమస్కారం చేసుకున్నాము. ఇక్కడ వీళ్ళు గురువులు అనమాట. అంటే అప్పుడు సంస్థానాలు మాణిక్య ప్రభు ఆస్థానం అట్లా ఉంటుంది కదా, అట్లాంటి గురువుల సంస్థానం అనమాట. ఇక్కడ మేము దండం పెట్టుకుంటున్నాము. దండం పెట్టుకున్న తర్వాత ఈయన మా అమ్మ వాళ్ళ గురువు గారు, అంటే మా అమ్మ వాళ్ళు ఉపదేశం తీసుకున్నారు ఈ స్వామి దగ్గరే. ఈయన కూడా దర్శనం చేసుకున్నాము. ఈ స్వామి వాళ్ళు ఉండే టెంపులే ఇది, పాండురంగ స్వామి టెంపుల్. అంటే ఆ పాండురంగ స్వామి దేవాలయానికి ధర్మకర్తలు అంటారు కదా, వీళ్ళనమాట. ఇక్కడ ఈ స్వామీజీ ఉంటారు కదా, స్వామీజీని దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ వీళ్ళు సంస్థానము, వీళ్ళు అన్నదానము అవన్నీ చేస్తారు. మామూలుగా మనకు మాణిక్యప్రభు ఆశ్రమం ఉంటుంది కదా, అట్లా. ఇక్కడ ఈ రోజైతే మేము ఫాస్టింగ్. మా హస్బెండ్ వాళ్ళు ఇక్కడ ఉప్మా టిఫిన్ చేస్తున్నారు. మార్నింగ్ ఉప్మా పెడతారు, మధ్యాహ్నం అన్నం సాంబార్ అవి అన్నం కూడా పెడతారు. ఇక్కడ బొట్టు పెడుతున్నారు. నాకు ఎందుకో బాగా అనిపించింది, మనకు తిరుపతిలో పెడతారు కదా అట్లాగే అనిపించింది. అందుకని వీడియో తీశాను. ఈ గుడికి మీడియా వాళ్ళు వచ్చారు ఇంటర్వ్యూ తీసుకోవడానికి. ఇక్కడ స్వామీజీ ఇంటర్వ్యూ ఇస్తున్నారనమాట వాళ్ళకి. అంటే ఫస్ట్ టైం ఎప్పుడు ఇట్లా స్పర్శ దర్శనం ఇవ్వలేదు, మొదటిసారి ఇట్లా పెట్టారనమాట. అందుకని ఎందుకు పెట్టారు అన్న రీజన్స్ కోసము ఇక్కడ ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు. ఇక్కడ స్వామీజీ ఈ గుడి చరిత్ర, గుడి ఎప్పుడు కట్టారు, ఎందుకు కట్టారు, ఎట్లా కట్టారు అవన్నీ చెప్తున్నారు. ఇదైతే దీన్ని బట్టి నాకు అర్థమైందంటే ఇది కాకతీయుల నాటి గుడి అనమాట. వెంకటేశ్వర స్వామి టెంపుల్ పెడదామని అనుకున్నారంట, కానీ కలలో పాండురంగ స్వామి కనిపించారంట. అందుకనే పాండలాపురం నుంచి ఆ విగ్రహాలను తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారంట. ఇదైతే నేను ఇప్పుడు ఈ స్వామీజీ చెప్పగానే విన్నాను, నాకైతే ఇంతకుముందు తెలీదు. మనకు తెలియని రహస్యాలు చాలా ఉంటాయి. మన చుట్టుపక్కల చాలా గుళ్ళు ఉంటాయి, వాటికి కూడా చరిత్రలు ఉంటాయి. కాకపోతే మనం ఎప్పుడూ తెలుసుకోమన్నమాట. నాకైతే ఈరోజు ఈ గుడి చరిత్ర తెలుసుకునే అవకాశం లభించింది, అందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఈరోజు ఏకాదశి రోజు మీరేం చేసుకున్నారు? మీరేమైనా టెంపుల్స్కి వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. ఫాస్టింగ్ మీ దగ్గర ఎట్లా ఉంటారో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.